ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్టింగ్ ఇది. కాకరకాయలు వచ్చాయి ఒక పావు కిలో, బెండకాయలు కొన్ని, దొండకాయలు కొన్ని, పుదీనా, ఇది వచ్చేసి దోసకాయ. ఇది ఇవాళ హార్వెస్టింగ్ అనమాట. ఈరోజు కోతులు వస్తున్నాయని మనకి విత్తనాలు ఉంచుకున్నాం కదా, 1000 అన్నారు వంకాయలు. ఇవి హార్వెస్టింగ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా 2 రోజులు ఉండాలా, ఇక్కడంతా పండలేదు, ఇలాగే ఉంచుతాను. మొలకలు అయితే వస్తాయి. చూసారా, కోతులు దెబ్బ చిన్న చిన్న వంకాయలు కోసుకోవాల్సింది వస్తుంది. అరకాయ అయింది అంతేను. చూసారా ఎంత పెద్ద సైజు వస్తాయి కొన్ని. ఇవి కూడా అంతే, చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు. మన కోతులన్నీ తెంపేసినాయి, లేకుంటే ఈ వాళ్ళకి ఏదన్నా కూరకు సరిపోయింది, అది కర్రీకి, ఇవి సాంబార్లకి అట్లా సరిపోతాయి. ప్రతిరోజు ఏదో ఒక హార్వెస్టింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ క్లిప్ అయితే నేను హార్వెస్టింగ్ వీడియోలో యాడ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక సొరకాయ అయితే ఉంది, అది హార్వెస్టింగ్ చేద్దామని వచ్చాను. ఆకుకూర అయితే కోసాను, కానీ ఆ ఫోటో అయితే పెడతాను. ఉదయం కోసాను, నాకు టైం లేదు వీడియో తీయను. కోసింది మాత్రం నేను చూపిస్తాను. నేను ఊరెళ్ళాను. చూసారా, కోతులు అయితే వచ్చేసాయి. బెండకాయలు అన్నీ ఎలా తుంచేసాయి చూడు, వంకాయలు కూడా తుంచేసాయి. ఎక్కడ ఈ సొరకాయలు పీకేస్తాయేమోనని కొంచెం డౌట్గా వెళ్ళాను అనమాట. ఇది కట్టిన దానివల్ల పీకలేకపోయినాయి. చూసారా, ఒక 2 కిలోల నేతి బీరకాయ. మీరు పండించే బీరకాయలు ఎన్ని కిలోల వరకు వచ్చాయి ఫ్రెండ్స్? మన బీరకాయ అయితే అది 2 కిలోల వరకు వచ్చింది. చూసారా, ఇంకా ఉంది. ఇట్లా సైడ్ కూడా ఇంకా ఇదైతే క్లాత్ అయితే పెట్టాలా, అటు దాంట్లో కాయ ఉంది, రెడీ అయిపోయింది. కానీ ఇది 2 కిలోల వరకు వచ్చింది, అది కిలో వరకన్నా వస్తుంది కదా అని అలాగే పెట్టేశాను. దీంట్లో పెట్టేశాను. ఎలాగో కోతులు వస్తాయేమోనని ముందు చూపుగా పెట్టేశాను. చూసారా, పిందులు ఇప్పుడైతే ఎక్కువ వస్తున్నాయి. చీమలు కూడా ఉన్నాయి. ఇంకా అటువైపు కూడా 2 అయితే ఉన్నాయి. వంకాయలు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు తీసేసాయి. చూసారా, కోతులు తీసేసి ఇత్తనాలన్నీ ఎలా పడేసాయో చూసారా కోతులు. ఇవన్నీ అవే పెద్ద పెద్ద కాయలన్నీ పీకేసాయి ఫ్రెండ్స్ కోతులు. చూసారా, అటువైపు బెండకాయలు కూడా తినేసాయి చూడు, అటువైపు మొక్కకి. అంతే, మనం లేకపోతే అలాగే పీకేస్తాయి అన్నమాట. చూసారా ఎట్లయితే పీకి వేస్తాయో.
నేను హార్వెస్టింగ్ ఉదయం చేద్దాం అనుకున్నాను, లేట్ అయిపోయిందని తొందరగా వెళ్ళిపోయినాను అనమాట. కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని ఉంచాయి పిందులు కానీ, అంటే పెద్ద సైజు అన్నీ కోసేసాయి అన్నమాట కోతులు. ఆ రోజు సాయంత్రం అన్నా పీకేసింటే సరిపోయింది, పొద్దున్నే పీకుదాంలే ఇంకొంచెం పెద్ద సైజు వస్తాయి కదా అని అనుకున్నాను అనమాట. అవి జలకిచ్చాయి మనకి. నేను టైం అయిపోయింది అని వెళ్ళిపోవడం అలా జరిగిపోయింది. పెద్ద పెద్ద సైజు అన్నీ కోసేస్తాయి, కొంచెం చిన్న సైజు ఉంచేసాయి అన్నమాట. చాలా పెద్ద సైజు వంకాయలు ఉన్నాయి. ఇక్కడ కూడా చూసారా బెండకాయలు అన్నీ తీసేసాయి. చూసారా బెండకాయలన్నీ తీసేస్తాయి. మనము ఆ క్లాత్ కట్టుకునే దానివల్ల మనకు బెనిఫిట్ అన్నమాట. ఆ క్లాతులు నాకు చాలా ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే మీకు ఇంతగా ఆ వీడియోలో నేను ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్నాను అన్నమాట. మొత్తం తీసేసాయి. బెండకాయలు రోజు మార్చి రోజు వచ్చేస్తాయి. మార్నింగ్ కొంచెం పెద్దవి అవుతాయి కదా, వంకాయలు బెండకాయలు కోసేద్దాం అనుకున్నాను, టైం లేక ఊరు వెళ్ళిపోయాను అనమాట. మొత్తం ఈ విఎన్ఆర్ వంకాయలు కూడా కోసేసాయి చూసారా, ఇక్కడ కూడా వేసేసాయి తిని. ఇందులో కూడా ఒక కాయ పెద్ద కాయ ఉండే పీకేసినాయి అన్నమాట. కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే ఉన్నాయి. ఈ యొక్క 2 రోజులు పోతే ఉంటాయి. చూసారా పెద్ద పెద్ద కాయలని ఎలా తింటున్నాయో చూసారా. చెట్టుకేమో కాయ అలాగే ఉంది, కాయలేమో పీకేస్తున్నాయి. ఇది కొంచెం పెద్ద సైజు అన్నా అయింది. ఇటువైపు కూడా ఉన్నాయి. సో ఇవైతే కోసాను, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని పిందులు కానీ ఇంకా బాగానే ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా బాగానే వస్తున్నాయి దానికి. 2 మొక్కలే అయినా పచ్చిమిర్చి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇది 2 సంవత్సరాలు కాదు, పోయిన సంవత్సరం నాటాను నేను. పోయిన సంవత్సరం నాటితే చూసారా ఎండాకాలం అంతా రాలేదు. ఇప్పుడైతే పిందె విపరీతంగా పిందె ఉంది. ఇంకా దొండకాయలు కాకరకాయలు అయితే నేను ముందే హార్వెస్టింగ్ చేశాను, కోతులు ఉన్నాయని. వంకాయలు ఇంకా బెండకాయలు మార్నింగ్ వద్దాం అనుకున్నాను, టైం అయిపోయిందని హడావుడిలో ఊరు వెళ్ళిపోయినాను అనమాట. తిన్నా కూడా లేదు, ఓన్లీ విత్తనాలు మాత్రమే తింటాయి ఏమో మరి.
మన గార్డెన్లో ఫస్ట్ టైం కాయ పుచ్చిపోయింది చూసారా, మళ్ళీ అయినా రాలేదు చూసారా. ఫస్ట్ టైం పుచ్చి వచ్చింది మన గార్డెన్లో వంకాయ. అందినవన్నీ కోసుకొని వెళ్ళిపోయినాయి. ఒకటే వచ్చింది కాబట్టి ఒక కోతే వచ్చిందంట. బాబు చూశాడు, వాడు భయపడి తోలలేదన్నమాట, పైకి రాలేదు. ఇంకా బీరకాయలు చూసారా, దీంట్లో సొరకాయ ఉంది, అంత పెద్దగా ఎదగలేదన్నమాట. ఇందులో 2 బీరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కట్టిన దానివల్ల అది పీకలేదన్నమాట. ఈ క్లాతులు అయితే ఏ అయితే పెట్టానో ఉన్నాయి. ఇందులో ఒక సొరకాయ ఉంది, ఇందులో ఒక పొలకాయ ఉంది. ఇలా క్లాతులు ఏ అయితే పెట్టానో చూసారా, నేను వీడియో కూడా మీకు చూపించాను కదా, మొన్న వీడియో చేశాను కదా. ఇలా క్లాతులు కానీ చుడితే కోతులు ఒక కూరగాయ కూడా టచ్ చేయలేదని తీయలేదండి అసలుకి. మనం గట్టి క్లాతులు వేసుకొని మిషన్ కానీ ఉంటే కుట్టు పెట్టుకోవాలి. అదే అన్నీ కోసిండాయి చూసిన. ఈ క్లాతులు చుట్టిన దానివల్ల ఇవి ఉండాయి. సొరకాయ ఉంది, నేతి బీరకాయ ఇత్తనాలకు వదిలినాను, అది ఉంది, సొరకాయ ఉంది, అదో ఇది తీస్తాండ చూసారా. ఈ సొరకాయ అది కట్టిన దానివల్ల సొరకాయ బాగా వచ్చింది. ఈ టబ్లో 100 రూపాయల టబ్లో ఇది కిలో ఉంటుంది సొరకాయ. చూసారా, సొరకాయ బాగా వచ్చింది. ఆ క్లాతుల్లో ఇంకా సొరకాయ ఒకటి, బీరకాయలు ఒక 2 ఉన్నాయి, మామూలు బీరకాయలు. వంకాయలు అయితే ఇవి వచ్చాయి, కోతులు పీకంగా ఇవి వచ్చాయి. ఒక కాలు కిలో కాయలు అయితే పీకేసాయి, ఇప్పుడు కాలు కిలో ఉన్నాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.